హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మెంతికూరతోనైతే పులిహోర అయితే చేశానండి. ఈ మెంతికూర మన బాడీకి ఎన్నో రకాలుగా ఆరోగ్య బెనిఫిట్స్‌ని అయితే ఇస్తుందండి. మీరు మెంతికూరని ఎన్నో రకాలుగా వండి తినుంటారు. కానీ ఈ స్టైల్‌లో ఎప్పుడూ కూడా పులిహోర అయితే చేసుకొని తినుండరండి. చాలా టేస్ట్‌గా చాలా కమ్మగా ఉందండి. నేను చెప్పిన స్టైల్‌లో చేయండి. టేస్ట్ అయితే సూపర్‌గా ఉంటది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నా ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్‌కి అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మెంతి పులిహోర కోసం అయితే నేను సాంబ మసూరి రైసు 2 గ్లాసులండి, అంటే హాఫ్ కిలో రైస్‌ని తీసుకున్నాను. రైస్‌ని 2 టైమ్స్ కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. మనం తీసుకున్న రైస్‌కి చింతపండు అయితే పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ ఉంటుందండి. పిక్క తీసిన చింతపండు. ఆ చింతపండు అయితే ఇప్పుడు నానబెట్టుకోవాలండి. కడిగేసి నానబెట్టుకోవాలి. కొంచెమే వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసేయకూడదు వాటరు. ఇప్పుడు చింతపండు మనం తక్కువగానే తీసుకోవాలండి. ఎందుకంటే చింతపండు పులుపు ఎక్కువైపోతే కమ్మదనం ఉండదండి. ఇది పులిహోర అంత పులుపుగా ఉండకూడదనమాట. కమ్మ కమ్మగా ఉండాలంటే మనం పులుపు కొంచెం తక్కువగానే యాడ్ చేయాలి. హాఫ్ కిలో రైస్‌కి 3 కట్టలు మెంతికూరనైతే తీసుకున్నానండి. ఈ మెంతికూరని ఇప్పుడు మనం నీట్‌గా ఆకుల్ని ఏరేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అలా కాడలతో కోసేస్తుంటారండి. అలా పెద్ద టేస్ట్ అనిపించదు. కొంచెం లైట్‌గా చిరిసేది వస్తుంది. పిల్లలైతే సరిగ్గా ఇష్టపడి తినరండి. మెంతికూరను మొత్తం ఆకుల్ని వేరేసుకొని నీట్‌గా కడిగేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో మనం తీసుకున్న మెంతికూర 3 కట్టలు తీసుకున్నాం కదండి. 3 కట్టల మెంతికూరలో సగం మెంతికూరనైతే మిక్సీ గిన్నెలోనైతే వేసేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. 1 ఇంచి అల్లం ముక్కను తీసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసేసుకోండి. పెద్ద టీ స్పూన్లు జీలకర్రని వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని అయితే వేసుకుందాం. అస్సలు వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా పట్టేసుకోండి. రైస్ ఉడుకుతున్నప్పుడు 4-5 డ్రాప్స్ లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను పసుపుని వేసుకోవాలి. 1 టీ స్పూను గీని యాడ్ చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి రైస్ని. కొంచెం పలుగ్గా ఉన్నప్పుడు రైస్ని అయితే వంచేసుకోవాలి. రైస్లో గీ వేయడం వల్ల విడివిడిగా వస్తుందండి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే వంచేసుకుందాం. పొయ్యి మీద అయితే పాన్ పెట్టుకున్నానండి. ఒక 4-5 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు 2 టీ స్పూన్లు శనగపప్పునైతే వేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని శనగపప్పునైతే వేయించేసుకోవాలి. నేనైతే పల్లీల్ని ముందుగా వేయించేసుకున్నాను. ఆయిల్ పోసుకోకముందు అదే పాన్లో వేయించుకొని ఉంచుకున్నానండి పల్లీలు. ఇప్పుడు పల్లీలు వేసుకుందాము. పల్లీలు అలా వేయించుకోవడం వల్ల తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయండి. పల్లీలు శనగపప్పు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పల్లీలు శనగపప్పు వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి.
ఎండుమిర్చిని వేసుకుందాం. 5 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకున్నానండి, వేసుకుందాం. బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి పోపుతో పాటు బాగా వేగాలి. కొంచెం అల్లం తురుమునైతే వేసుకోవాలి. మనం వేసుకున్న ఐటమ్స్ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. పోపు అయితే బాగా వేగిందండి. ఇప్పుడు మనం ఉంచుకున్న మెంతికూరని పూర్తిగా అయితే వేసేసుకోవాలి. కలుపుకొని మెంతికూరని బాగా వేయించుకోవాలి. ఫ్లేవరు బాగా వచ్చేటట్టుగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేగితే అంత ఫ్లేవర్ వస్తుందండి. మెంతికూర బాగా వేగిన తర్వాత కరివేపాకునైతే వేసుకుందాం. కరివేపాకు కూడా కాస్త వేగించుకోవాలి. మరి హార్డ్గా వేయించే పని లేదండి. మొత్తం పోపు అంతా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగువ మొత్తం పోపులో బాగా కలిసి ఒక 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పోపుని మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పోపుని చల్లార్చేసుకోవాలి. అదే కళాయిలో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం అయితే ఉంది కదండి, మొత్తం ఆ పేస్ట్ని ఆ కళాయిలో వేసేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ బాగా వేయించుకోవాలి. పేస్ట్ వేయించుకున్నప్పుడు మనము ఒక tea spoon, tea spoon and half గీని వేసుకోవాలండి. ఆప్షనల్ అండి, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. పేస్ట్ మొత్తం బాగా వేయించుకోవాలండి. ఆయిల్ పైకి స్ప్రెడ్ అవ్వాలి. మనం వేసుకున్న గీ పైకి స్ప్రెడ్ అయినంత వరకు అంత బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది ఫ్లేవరు, టేస్టు. రైస్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. కలుపుకోవాలండి. కలుపుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గిందో. మనం వేసుకున్న గీ మొత్తం పైకి స్ప్రెడ్ అయింది కదండి, అంతలా మగ్గించుకోవాలండి. ఎంత బాగా మగ్గితే మనకు అంత బాగుంటుందండి. సేమ్ ప్రాసెస్లో చింతపండును కూడా మనం మిక్సీ పట్టేసుకొని ఇలా మగ్గించేసుకొని ఉంచేసుకొని స్టోర్ చేసుకుంటే బాటిల్లో మనకు చాలా యూజ్ అవుతుందండి. తొందరగా అయిపోతుంది. గ్యాస్ కూడా చాలా వరకు ఆదా అవుతుందండి. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేయొచ్చు. నాకు తెలిసి మీకు ఎవరు ఈ ప్రాసెస్ చెప్పుండ్రండి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న రైస్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్లోకి వేసుకున్న పేస్టు బాగా రైస్ అంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే పేస్టు చాలా ముద్దగా ఉంటుందండి. ఇది ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం రైస్లోకి ముందుగా వేయించుకున్న పోపుని వేసేసుకోవాలండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న menthikura పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. మనం తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నేను చెప్పిన టిప్స్తో నేను ఎలా చేసానో అలా చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు నాకు సపోర్ట్ ఇస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుందండి. Thank you for watching.